హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my world @Usha Reddy Eeksha world. ఇవాళ నా కిచెన్లో చూపించేది ఎంతో ఇష్టమైన మన టిఫిన్స్కి, అంటే ఇడ్లీకి, దోశకి, ఏ టిఫిన్స్ కైనా చాలా ఇష్టంగా ఉండే పొళ్ళు. సో మనం బయట కొనుక్కుంటూ ఉంటాం, అవి అంతగా టేస్టీగా ఉండవు, ప్లస్ మళ్ళీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలానే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకు తెలిసి ఉంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తొందరగా మన ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకునేటటువంటి పొడులు టిఫిన్లకు కానీ రైస్లోకి కానీ అన్నింటిలోకి బాగుంటుంది. సో స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇంగ్రీడియంట్స్ అన్ని పొడి కోసం నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. మెయిన్ ఇక్కడ నేను 2 టైప్స్ ఆఫ్ పొళ్ళు చేస్తున్నాను. ఒకటి ఏమంటే కంది పొడి, దానికి కావాల్సింది కందిపప్పు, ఇంకొకటి వచ్చేసి పుట్నాలు. ఇవి రెండు పొళ్ళు చేస్తున్నాను. సో వీటికి కావాల్సింది మిరపకాయలు, తొడిమలతో ఉన్నాయి, తొడిమలన్నీ తీసి పెట్టుకోండి. వెల్లుల్లి కూడా తీసేసి రెబ్బలుగా తీసి పెట్టుకోండి. పొట్టుతో కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే దాన్ని విడదీయండి. ఇలా ఇలా అన్నీ సింగిల్ సింగిల్గా తీసి పెట్టుకోండి. వెల్లుల్లి, మీకు రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం జీలకర్ర, ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. దీంతో స్టవ్తో కూడా ఎక్కువ పని ఉండదండి. ఓన్లీ ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రమే స్టవ్ మనకు ఉండాలి. దీనికి మెయిన్ ఇంకొకటి మిక్సీ కావాలండి. మిక్సీ జార్ రెడీగా పెట్టుకోండి. సో ఫటాఫట్ వితిన్ 5 to 10 మినిట్స్లో పొళ్ళు రెడీ అయ్యే ప్రాసెస్ని చూపిస్తాను, రండి. కందిపప్పును వేయించుకుందాము. కందిపప్పు ప్రాసెస్ అయిపోయిన తర్వాత పుట్నాలు వేసుకుందాము. సో ఇది బాగా హీట్ ఎక్కనివ్వండి. ఇది ఇలా వేడెక్కే లోపు ఇలా వేడెళ్తుందండి. వేడెళ్తున్నప్పుడు మనము కందుల్ని వేసుకోండి. లైట్గా వేయించుకోండి, ఆయిల్ ఏమొద్దు, డ్రైగా కందులు, కందిపప్పు. ఇది సిమ్లో పెట్టండి, మాడిపోతే దీన్ని టేస్ట్ మారిపోతుంది. సిమ్లోనే ఉంచి వేగనివ్వండి. మంచి స్మెల్ వస్తుందండి, మీకు మంచి అరోమా, వేగిన స్మెల్ వస్తుంది, అప్పటి వరకు ఉండండి. ఇది లైట్గా సిమ్ములో వేగుతున్నప్పుడు మీరు టైం వేస్ట్ అవ్వకుండా ఇలా ఎండుమిరపకాయల్ని పొట్టు తీసి పెట్టుకోండి, I mean తొడిమలు తీసి పెట్టుకోండి. నేను ఆ పని చేస్తాను. చూడండి, ఇలా వేగుతున్నప్పుడు అటు ఇటు ఇలా తిప్పుకోండి. కొంచెం కలర్ మారుతుంది మనకు, ఎక్కువగా మాడనివ్వద్దు. మాడితే కనుక స్మెల్ మనకి మాడిన స్మెల్ వస్తుంది, పొడి బాగోదు. కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేసుకోవాలి. ఈలోపు చెప్పాను కదా తొడిమలు తీసానని. ఈ ఒక చిన్న కప్పుడు, అంటే ఎగ్జాంపుల్ ఇంత కప్పుడు అనుకోండి, ఇంత కప్పుడు కందిపప్పుకి నేను దగ్గర దగ్గర 11 to 12 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. తొడిమలు తీసి పెట్టుకున్నాను.
సో ఇది వేగిందండి, స్మెల్ వస్తుంది, మంచి కాగిన స్మెల్. దీన్ని తీసుకొని పక్కన చల్లారనివ్వండి, డైరెక్ట్ మిక్సీలో వేయొద్దు, చల్లారాలండి. తీసి పక్కన పెట్టుకోండి. దేంట్లో కూడా ఆయిల్ వేయొద్దండి, ఇవన్నీ ఆయిల్ లేకుండా ఉండేటువంటి పొడులు. ఆయిల్ వేస్తే ముద్ద అయిపోతుంది, ఇది స్టోరేజ్కి పనికిరాదనమాట. ఇది దగ్గర దగ్గర 15 to 20 days నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. వర్కింగ్ ఉమెన్స్కి ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు స్కూల్స్ ఎలాగో రన్నింగ్లో స్టార్ట్ అవుతున్నాయి కదా, అలాంటప్పుడు కొంచెం టైం సేవ్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇలా నేను కాగిన తర్వాత ఈ పక్కన ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నాను, అది చల్లారనివ్వండి. ఈలోపు ఇదే ప్యాన్లో లైట్గా ఎండుమిరపకాయలు వితౌట్ ఆయిల్, అసలు ఆయిల్ ఏమాత్రం ఉండొద్దు, జస్ట్ వేయించాలంతే. ఇలా వేగుతున్న టైంలో కొంచెం జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్ర, ఆయిల్ వేయకండి. ఈ వేడికి ఇది వేడి కాగిపోతుందండి, అంటే ఫ్రై అయిపోతుంది. ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూల్ అయిన తర్వాత ఈ కందిపప్పుని, ఈ మిరపకాయలు ఇవి వేయించుకున్నాం కదా, దీంట్లోకి కావాల్సినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. చల్లగా ఇది చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత కందిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, మీకు కావాల్సినంత సాల్ట్ వేసుకొని కంది పొడిని గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలాంటి జార్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఆల్మోస్ట్ 15 to 20 days ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు పుట్నాల పొడిని చూద్దాము. మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి ఈసారి పుట్నాల పప్పు ప్రిపరేషన్ చేస్తున్నాను. కొంతమంది పుట్నాల పప్పుని వేయించుకోరు డ్రైగా, నేను లైట్గా వేయిస్తానండి, ఎందుకంటే నిల్వ ఉంటుంది కదా, కొద్దిగా లైట్గా, మరీ హెవీగా కాదు. సేమ్ ఇది కూడా వేగుతున్న టైంలో ఒకేసారి మనం ఎండుమిరపకాయలు అన్నింటినీ తొడిమలు తీసి పెట్టుకున్నాం కాబట్టి ఈసారి మనకు పని ఉండదు. కాకపోతే ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి. వెల్లుల్లిని వేయించొద్దు, డైరెక్ట్ పచ్చిదే దాంట్లో మిక్సీలో వేసేసేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటి వేయించొద్దు. ఏది కూడా ఆయిల్ వాడట్లేదు, అన్నీ డ్రైవే. ఈలోపు ఇది ఇలా పొట్టు తీసిపోయి చెప్పాను కదా, ఇలా సింగిల్ సింగిల్ పీస్గా తీసి పెట్టుకోండి. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేస్తుంది, తీసి పక్కన పెట్టుకోండి, అది కూడా చల్లారుతుంది. ఈలోపు దీంట్లో యాక్చువల్గా అయితే ఇందాక నేను కందిపప్పు వేయించిన తర్వాత మిరపకాయలు అవి సపరేట్ ఇవి సపరేట్ వేసాను కదా, మీకు ఇప్పుడు చూపించడం కోసం ఎన్నెన్ని పడుతున్నాయి ఒక్కొక్క పౌడర్కి అని చెప్పి సపరేట్ సపరేట్ వేసాను. కానీ మీకు టైం కలిసి రావాలి అంటే ఇలా రెండు ప్లాన్స్ పొళ్ళు ప్లాన్ వేసుకున్నప్పుడు అవి ఒక 10 to 12, ఇవి ఒక 10 to 12 రెడీగా ఒకటేసారి పొట్టు తీసేసుకొని ఒకేసారి మీరు ఫ్రై చేసుకోండి. మీకు స్టవ్ ఆదా అవుతుంది, టైం ఆదా అవుతుంది, ప్లస్ ఇలా టైం టేకింగ్ డబల్ డబల్ అవుతుంది. మీకు చూపించడం కోసం మాత్రమే ఇలా సపరేట్ సపరేట్ చూపిస్తున్నా, ఓకేనా? ఈజీ ప్రాసెస్ కోసం. ఇది కూడా ఆయిల్ ఏమీ వద్దు, కొద్దిగా జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు వేసాను. వేసి కొద్దిగా హైలో ఒక 1 మినిట్, ఎక్కువ టైం ఏం పట్టదండి. మీరు పక్కకి వెళ్ళిపోకండి, పక్కకి వెళ్ళిపోతే మాడిపోతాయి. ఏది కూడా మాడు స్మెల్ రావద్దు, మాడు స్మెల్ వస్తే పొడిలో టేస్ట్ మారిపోతుంది. ఇంకా ఇది వేగిందండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవన్నీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పుట్నాలు, దోరగా వేయించుకున్న పుట్నాలు, ఆయిల్ లేకుండా జస్ట్ డ్రై రోస్ట్ అన్నమాట. దీంట్లో వేయించుకున్న ఎండుమిరపకాయ, జీలకర్ర, నెక్స్ట్ పొట్టుతోనే ఉండేటువంటి వెల్లుల్లిపాయలు. ఆల్మోస్ట్ నేను 2 గడ్డలు తీసుకున్నా అండి. వెల్లుల్లి ఎంత ఎక్కువ తీసుకుంటే మీకు అంత హెల్త్కి మంచిది. ఫ్యాట్ కంటెంట్ని మొత్తం తీసేస్తుంది. మీరు ఎంత ఎక్కువ వాడితే అంత వాడుకోండి. నేనైతే 2 గడ్డలు వాడాను, ఏం కాదు, ఏం ముద్ద ముద్ద కావదు, ఏం పాడవదు, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నా అండి. కావాలంటే మళ్ళీ వేసుకుంటాను, మళ్ళీ టేస్ట్ చూసి వేసుకుంటాను. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని వచ్చిన పౌడర్ని మళ్ళీ మీకు చూపిస్తా, ఓకేనా? చలో చూడండి, మూత తీస్తున్నాను. వా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పుట్నాల పొడి రెడీ. ఇది కూడా సేమ్ పిండి పిండిలాగా ఉండాలండి. కొద్దిగా వేడి చల్లారనించిన తర్వాత ఇలా కంటైనర్లో తీసి పెట్టుకోండి, ఓకేనా? ఇది చల్లారనిద్దాం. సో మనకి ఇలా చల్లారిందండి. చల్లారిన దాన్ని తీసుకొని ఇలా దీంట్లో స్టోర్ చేసి పెట్టుకోండి. నేను కంప్లీట్గా స్టోర్ చేస్తానండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఈజీ ప్రాసెస్లో ఉండే పుట్నాల పౌడర్, కంది పౌడర్. కొంచెం మనకు కలర్ డిఫరెన్స్ తెలుస్తుందండి. ఎలా తెలుసుకోవాలి అనుకుంటే తెలిసిపోతుంది. ఇది చూడండి, లైట్ కలర్లో ఉంది, చాలా స్మూత్గా ఉంది, ఫైన్ స్మూత్లా ఉంది, పిండిలాగా ఉంది. ఇది కూడా స్మూత్గా ఉంది, కాకపోతే వెల్లుల్లి వేయడంతో కలర్ చేంజ్ అవుతుందండి. అంతే డిఫరెన్స్ మనకు చూడగానే తెలిసిపోతుంది what is A powder A powder అనేసి. సో ఇలానే మీరు కూడా టేస్టీగా అందరికీ నచ్చేటట్టుగా టిఫిన్స్కి, రైస్లోకి ఎంజాయ్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.